అయిపోయినాయి. అవి ప్రజాపాలన సభలు కావు, ప్రజా వ్యతిరేక సభలుగా అయినాయి. దానికి సాక్ష్యం మీరే. ఎందుకంటే దాదాపు నేను నా అనుభవ ప్రకారం చెప్తున్నా, నేను దాదాపు 30 సంవత్సరాల నుంచి ఈ యొక్క రాజకీయంలో తిరుగుతున్నా. కానీ ఎన్నడూ కూడా కన్ని విని రీతిలో ఈనాడు సిఆర్పిఎఫ్ పోలీస్ బలగాలతో గ్రామ సభలు జరుగుతున్నాయంటే దానికి మనం ఎంతగా ఊహించుకోవాలనో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం. ఎందుకంటే గ్రామ సభ అంటే ఏంది? గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలకు మౌలిక సదుపాయాలని ఏర్పాటు చేయడానికే పాలక పక్షంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి గుర్తింపు కొరకే ఈ యొక్క గ్రామ సభలు. కానీ మరి ఈనాడు గ్రామ సభలు చూసినట్లయితే అవి గ్రామ సభలుగా లేవు. మీరు దానికి ఏ గ్రామంలో అయినా చూసినా కూడా మరి అక్కడ సాక్ష్యం మేము చెప్పాల్సిన అవసరం లేదు. మరి పత్రికా ప్రకటనల ద్వారా వచ్చింది, మరి ప్రింట్ మీడియాలో వస్తున్నాయి, టీవీలలో వస్తున్నాయి. మరి ఏ గ్రామంలో పోతే కూడా సాఫు సమావేశమై బయటకు వచ్చింది అనేది లేదు. మీరు చూసినారు, మోనాపురంలో చూసినారు, రెన్వాడలో చూసినారు, సిఆర్పిఎఫ్తోన ఇవతల అడిగిన వాళ్ళని దొబ్బుకుంటూ పోయి గ్రామ సభలు చేసిండ్రు. అంటే ఈ యొక్క మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, నేను మార్పు తెస్తా, మార్పు తెస్తా అన్నాడు. గ్యారంటీ మార్పు తెచ్చిండు. ఏం తెచ్చిండు మార్పు అంటే, గతంలో నైజాం పాలన ఎట్లా ఉండెనో సేమ్ అదే రీతిగా మార్పు తెచ్చిండు. ప్రజలలో ఒక పక్షంలో లేరు. ప్రజలు ఎట్లా అంటే, అరే మా యొక్క చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యా, మాకు ఎంత ఏమన్నా మా తాలూకా అభివృద్ధి చెందుతుందేమో అనుకుంటే, నీవు ఏ గ్రామాల్లో పోయి చూడు, దరఖాస్తులు తీసుకుంటున్నారు కానీ మరి ఎవరికి మంజూరు వచ్చింది ఇప్పటికి కూడా ఈరోజు కూడా చూస్తున్నాం మేము. ఇక మన కోతికి కళ్ళు దాపినట్ల లీడర్లు అయితే ఇప్పుడు ఉరుకులాడుతున్నారు, అవి జిరాక్స్ల కంట వీటికి వీటికి. మేము 5 సంవత్సరాలు పరిపాలన చేసాం కానీ ఏనాడు కూడా పబ్లిక్ని మభ్య పెట్టలేదు. ఏమున్నది వాళ్ళ దృష్టిలో పెట్టినాం. కానీ ఈరోజు చూస్తే పరిస్థితి ఎడుకొచ్చిందంటే దారుణమైన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే
ప్రభుత్వం ప్రజాపాలనని 2-3 రోజులకెళ్ళి నిర్వహిస్తున్న గ్రామ సభలు ఇది ప్రజా వ్యతిరేక పాలనతో ప్రతి ఊర్లో ఎక్కడ చూసినా కూడా ఎవరికి ఉన్నవారికి ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ ఉన్నవారికి కాంగ్రెస్ లీడర్లు ఎక్కడైతే ఉండి వాళ్ళు రాపిచ్చిన వాళ్ళకే అన్నీ వస్తున్నాయి. నిరుపేదలకు మాత్రం ఎక్కడ మాత్రం న్యాయం జరుగుతలేదని నేను ఇక్కడ నుండి BRS పార్టీ డిమాండ్ చేస్తూ, నిన్న మొన్న ప్రతి ఊళ్ళో కానీ తెలంగాణలో వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు ప్రజలు వాళ్ళ అధికారులని నిలదీస్తే ఒక్కరు కూడా దానికి కరెక్టు సమాధానం చెప్పకుండా దాటవేస్తూ కాంగ్రెస్ వాళ్ళే అధికారులను పక్కన పెట్టి కాంగ్రెస్ వాళ్ళే సమాధానం చెప్పే పరిస్థితి ఉంది ఈరోజు. అంటే ప్రభుత్వంతో ఎంత వ్యతిరేకత ఉంది ఒక గత సంవత్సరం నుండి ఈరోజు మీరు చూస్తున్నారు, ప్రజలు కూడా గ్రహిస్తున్నారు. ఇంత వ్యతిరేకత గత ప్రభుత్వాలు చేస్తే కూడా ఎప్పుడు కూడా ఇంత వ్యతిరేకత ఏడాదిలో వచ్చిన ప్రభుత్వం ఏది లేదు.
ఇప్పుడు ఈ ప్రభుత్వము కాంగ్రెస్ ఇందిరాగాంధీ లెవెల్ ఎట్లా జరిగిందో ఒక నిర్బంధం, ప్రజలను నిర్బంధిస్తూ ఇందిరాగాంధీలో ఎమర్జెన్సీ ఎట్లా జరిగిందో అట్లా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం జరుగుతుంది. దయచేసి ఒకసారి కాంగ్రెస్ ప్రజలు, మేము కూడా గత కొన్ని రోజుల్లో కూడా ఆలోచన చేస్తున్నాం, ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నాడు, డెవలప్ చేస్తారని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అంటుంటే కూడా మేము ఇంతవరకు కూడా మేము ఆలోచన చేసి ఎక్కడ కూడా మేము వ్యతిరేకిస్తలేం. కాబట్టి ఇప్పుడు కూడా ఒక గ్రామంలో 450 ఇండ్లు 500 ఇండ్లు వస్తే వాళ్ళందరినీ ప్రజలన్నీ మభ్యపెట్టి ఒకసారి మా ఆలోచన చేయాలి. ఎన్ని ఇండ్లు వస్తాయి, 450 ఎన్ని ఇండ్లు వస్తాయి వివరంగా చెప్పాలి. వివరంగా చెప్పి రేషన్ కార్డులు కూడా ఎన్ని వస్తాయని చెప్పి ఈరోజు రేపు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చేటందుకు వీళ్ళందరినీ కాంగ్రెస్ వాళ్ళు ప్రజల్ని మభ్యపెట్టి చేస్తున్నారు. కాబట్టి వాళ్లకు సరైన పద్ధతిలో ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ ఇప్పించేలాగా ప్రయత్నం చేయలే. మేము కూడా దాన్ని ఇప్పుడు ఈసారి కూడా చూస్తున్నాం, ముందు ముందు కూడా మేము ఆలోచన చేస్తాం. మీరు ఇచ్చి ఇచ్చేసేది కాకుండా మేము కూడా మీరు ఇవ్వకుండా మేము వెంటబడి ముందు ముందు కూడా పెద్ద ఉద్యమం తీసుకోవాల్సిన అవసరం ఈ కొడంగల్ తాలూకాకి వస్తుంది. మేమందరం కూడా ఆలోచన, మేము ఒకవేళ మేము ఇప్పుడే మేము వ్యతిరేకిస్తే ప్రజల్లో కూడా వచ్చే కూడా రాకుండా అయితే అని చెప్పి ఆలోచనతో మేము ఖాళీ చూసుకుంటాం.
ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అని అంటే ఒకప్పుడు ఎమర్జెన్సీ అనేది ఇప్పటికీ ప్రతి ఒక్కరికి గుర్తుంది. ఈరోజు ఇందిరమ్మ రాజ్యం పేరు చెప్పి పోలీసుల దీంట్లో పహారలో మీరు గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. ఎప్పుడు గ్రామ సభలు అని అంటే ప్రజలందరూ కూర్చొని గ్రామం యొక్క సమస్యలు ఏంటివి, అక్కడ ఏం చేయాలని అదే ఉంది. కానీ ఈరోజు ఎలా ఉంది అయ్యా అని అంటే మీ ప్రజాపాలన అనే ఇది పోలీస్ సెక్యూరిటీ లేనిది మీరు ప్రజాపాలన చేసే దీనిలో లేరు. రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజాపాలన ఇండ్లు ఇస్తాం అది ఇస్తామని చెప్తున్నారు కదా గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు ఒక్కసారి గుర్తుంచుకోండి, ఉన్న 6 శాఖలకే మంత్రులు నియమించలేని స్థితిలో ఉన్నావు, నీవు కొత్త పథకాలు ఏడిస్తావు, ఎక్కడిస్తావు? ఒక్కసారి గురుకులాలు ఉన్నాయి, ఏ వ్యవస్థను తీసుకోండి, మీరు అన్నిట్లో విఫలమైనరు. మీకు ఎంత వీలైతే అంత తొందరగా మీరు ఇచ్చిన హామీలను అమలు చేయండి మొదలు. కానీ ప్రతిపక్షాల మీద దాడి చేయడం, ప్రతిపక్షాలని ఇబ్బంది పెట్టడం చేయకండి. ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇందాక పెద్దలు అన్నట్టుగా మీరు ఒకవేళ ఎలక్షన్ సమయంలో ఏం చెప్పారు అని అంటే, నేను ముఖ్యమంత్రి మన కాన్స్టిట్యున్సీ నుంచి అయితే, మన నియోజకవర్గం నుంచి అయితే వడ్డించేటోడు మనోడు అయినప్పుడు ఏ మూలకు కూర్చున్నా ఒక బొక్క ఎక్కువ వస్తుంది, ఒక ముద్ద ఎక్కువ వస్తుంది అని చెప్పారు. ఈరోజు ఉన్న ముద్దల్ని దోచుకుంటున్నారు. ఉన్న వాళ్లకు రైతు బంధు ఇస్తామని చెప్పి 15,000 ఇస్తామని ఈరోజు ఇచ్చే 5,000 కూడా ఇచ్చే స్థితిలో లేరు. మీరు 10,000 ఇచ్చే స్థితిలో లేరు. ఇప్పటికీ మూడు సీజన్ల రైతు బంధుని ఎగ్గొట్టిండ్రు. మళ్ళీ ఈరోజు ఏమైంది అని అంటే స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి వాటిని అవి వస్తున్నాయి కాబట్టి వాటిని దీనిగా పెట్టి అదునుగా చూపించి ఇందిరమ్మ ఇండ్లు అని, రైతు భరోసా అని, ఇంకోటి నాలుగు అంశాలను తెర మీదకి తీసుకొని వచ్చిండ్రు, ఇవి కూడా చేయరండి. మీరు ఇంతకుముందు ఎంపీ ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో ఏం చేశారు? రైతు భరోసా ఒక్క పద్దు వేశారు, మళ్ళీ 3 పద్దులు ఎగ్గొట్టారు. ఇప్పుడు కూడా ఇవి వస్తాయని మేము అనుకోవడం లేదు. ఒక్కొక్క గ్రామంలో 400, 500 లిస్టు చదువుతున్నారు. మీరు 400-500 లిస్టు చదువుతున్నారు కదా. ఇందాక పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ఆ 400-500లో మీరు ఎన్ని ఇస్తారో ఒకసారి చెప్పండి, అవి ఎంతమందికి చేరుతాయో ఒకసారి చెప్పి మీరు ముందుగానే వాటిని ఫైనలైజ్ చేసుకొని రండి అంటున్నారు కదా గ్రామాలలో మేము.
కేసీఆర్ గారి నాయకత్వం, నరేందర్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల టీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ మరి మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, గత 4 రోజుల నుండి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గ్రామాలలో ప్రజాపాలన పేరుతో గ్రామ సభలు నిర్వహిస్తున్న విషయం మరి తెలిసిన విషయమే. ఈరోజు వారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి గ్రామ సభలలో ఏం జరుగుతుంది అంటే, ఏ గ్రామానికి పోయినా అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకతను అక్కడ పోయినటువంటి అధికారులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, గ్రామ సభలలో 4 అంశాలను తీసుకున్నారు, 4 కార్యక్రమాలను మేము చేపడుతున్నామని చెప్పి తీసుకున్నారు. అందుట్లో మొట్టమొదటిగా మరి ఇందిరమ్మ ఇండ్లు అనేది అదొక కార్యక్రమం. తర్వాత రేషన్ కార్డులు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా. మరి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు ప్రతి గ్రామం లోపల అక్కడికి వచ్చినటువంటి అధికారులు ఈ గ్రామంలో ఇంతమంది ఇందిరమ్మ ఇండ్లకు అర్హులు అని చెప్పి ఒక లిస్టుని ప్రకటన చేస్తూ ఉన్నారు. ఆ ఏదైతే అక్కడ వచ్చినటువంటి అధికారులు మరి ఇందిరమ్మ ఇండ్లకు ఒక్కొక్క గ్రామంలో దాదాపు 100 నుంచి 200 పెద్ద గ్రామాలు అయితే 400 నుంచి 500 ఇండ్లకు అర్హులు ఈ గ్రామంలో ఉన్నారని చెప్పి లిస్టు చదువుతున్నారు. ఆ లిస్టు చదివినప్పుడు ఆ లిస్టులో ఉన్నటువంటి వారు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఈ మండలాధికారులను కూడా మేము అడుగుతా ఉన్నాం, మీకు బాధ్యత లేదా అని చెప్పి అధికారులను ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి మరి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇందిరమ్మ ఇల్లుకు ఏ విధంగా అర్హులవుతారు ఆ కుటుంబం అని చెప్పి అధికారులు కూడా సమాధానం చెప్పాలి. ఇంత నిర్లక్ష్య వైఖరి అధికారులకు ఎందుకని చెప్పి ఈ విధంగా ఈ వేదిక ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం, అడుగుతా ఉన్నాం. కనీస పరిజ్ఞానం, కనీస ఆలోచన కూడా మీకు ఉండాలే కదా. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏది చెప్తే అది చేస్తారా? మీకంటూ ఒక చట్టాన్ని గౌరవించే ఆలోచన అనేటటువంటిది మీకు లేకుంటుందా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం.
ఒక పక్క ఆ గ్రామ సభలలో మాకు ఇల్లు రాలేదు, మా పేరే ఆ లిస్టులో లేదు, అర్హత లిస్టులలో ఎలిజిబిలిటీ లిస్టులలో మా పేరు లేదని చెప్పి నిరుపేదలు ఒక పక్క గ్రామ సభలలో మీ పైన అడుగుతూ ఉంటే, మీరేమో ప్రభుత్వ ఉద్యోగం ఉన్నటువంటి వారి కుటుంబాలలో ప్రభుత్వ ఉద్యోగం ఉన్న వారి పేర్లతో మీరు అర్హులని చెప్పి లిస్టు ఏ విధంగా తయారు చేస్తారు, వాళ్ళని అర్హులని చెప్పి మీరు ఏ విధంగా గుర్తిస్తారని చెప్పి అధికారులను మేము అడుగుతూ ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. కొంచెమైనా మానవత్వం ఉండాలి అధికారులకు, కొంచెమైనా సిగ్గుండాలి. ప్రభుత్వ ఉద్యోగులకు మీరు అర్హులని ఎట్లా ప్రకటిస్తారండి? మాకు అర్థం కాదు. ఒక పక్కన పూర బీదోళ్ళు, ఇల్లు లేనోళ్ళు, గుడిసెలు ఉండేటోళ్ళు, వాళ్ళ పేరు లేదు లిస్టుల, అర్హుల లిస్టుల. ఇది సరైన పద్ధతి కాదు. ఈ ప్రభుత్వము శాశ్వతం, ఏ ప్రభుత్వానికి శాశ్వతం కాదు. అధికారులు కూడా కొంచెం ఆలోచన చేయాలి. ఆలోచన చేసి అర్హులనే మాత్రమే గుర్తించాలి, అర్హులనే ప్రకటించాలి. కానీ ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు చెప్తే వాళ్ళు చెప్పిన వాళ్ళనే మేము పేర్లు నమోదు చేస్తాం, అర్హుల్లో ప్రకటిస్తామంటే ఇది సరైన పద్ధతి కాదు. రాబోయే రోజుల్లో మీరు దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా, ఎందుకంటే ఈ నియోజకవర్గం నుండి ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు రాష్ట్రంలో సీఎంగా ఉన్నారు కాబట్టి మేము ఆయనను కూడా అడుగుతా ఉన్నాం. ఏందయ్యా అంటే మీరు ఏదైతే గ్రామాలలో ప్రకటించిన లిస్టులలో చాలా వరకు అనర్హుల పేర్లే ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల అర్హులని చెప్పి ఈరోజు ఉన్నవి. మేము అడుగుతా ఉన్నాం, ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు మిగతా వారు అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసేసి మీరు ఏదైతే ప్రకటన చేసిండ్రో అన్ని గ్రామాలలో మీరు ప్రకటన చేసిన అనర్హులను పోంగా మిగతా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఇందిరమ్మ ఇండ్లు తప్పకుండా శాంక్షన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసం సర్పంచుల ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, మున్సిపల్ తదితర ఎలక్షన్ల కోసం తూతూ మంత్రంగా నామమాత్రంగా మీరు గ్రామ సభలు నిర్వహించి మేమేదో ఒక్కొక్క గ్రామానికి 100 ఇస్తున్నాం, పెద్ద గ్రామాలు ఉంటే 200 ఇస్తున్నాం, 400 ఇస్తున్నాం అని చెప్పి మీరు ఏదో ప్రకటనలు చేసి పేర్లు అనౌన్స్ చేసి మేము చేతులు దులుపుకుంటామంటే ఇది సరైన పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో మీరు గ్రామ సభలలో ప్రకటన చేసినటువంటి ఏదైతే ఇండ్లు ఉన్నాయో మొత్తానికి మొత్తం శాంక్షన్ అయినాయని చెప్పి మీరు ప్రకటన చేయాలి. ఏ గ్రామంలో కూడా ఏ అధికారి అట్లా ప్రకటన చేయలే. దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళ పేర్లే మీరు అనౌన్స్ చేస్తూ ఉన్నారు. అందుట్లో కూడా ప్రభుత్వ ఉద్యోగులుండి బాగా ఆస్తిపరులు ఉన్న పేర్లు అర్హులుగా మీరు ప్రకటించిండ్రంటే మీ గ్రామ సభ, మీ ప్రజాపాలన ఏ విధంగా కొనసాగుతుందో అన్ని గ్రామాలలో ప్రజలు అర్థం చేసుకుంటున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు, గమనించాలి. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతు రుణమాఫీ పూర్తిగా ఎగ్గొట్టింది. కేవలం 100% రుణమాఫీ చేస్తామని చెప్పి ఈరోజు దాదాపు 50% మాత్రమే రుణమాఫీ గ్రామాలలో చేసి మిగతా వారికి గుండుసున్నా చూపి పంగనామాలు పెట్టేసిండ్రు. వ్యతిరేకత ఉంది. 2 టర్ములు రైతు భరోసా సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు, గతంలో సీఎం గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో మరి సీజన్ వచ్చిందంటే చాలు తప్పకుండా రైతు బంధు ప్రతి 6 నెలలకు ఒకసారి పడేది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతుంది. 2 టర్ములకు సంబంధించినటువంటి రైతు బంధు డబ్బులు ఇప్పటి వరకు రాలే. మీరు ప్రకటన చేసిండ్రు, మేము గెలిచిన ఎంబడే మీకు చేస్తామని చెప్పి ఇప్పటికీ 2 టర్ములు మీరు బాకీ ఉన్నారు. ఒక్క ఎకరానికి ఒక్క రైతుకు 15,000 రూపాయలు బాకీ. మళ్ళీ ఈ సీజన్ కలుపుకుంటే మరి దాదాపు మీరు 6,000 ఇస్తామంటున్నారు, అదొక 15,000, ఇదొక 6,000, దాదాపు ఒక్క రైతుకు ఒక్క ఎకరానికి 21,000 రూపాయలు మీరు రైతు బంధు రైతు భరోసా వేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంత పచ్చి మోసం గతంలోనే ఉండే పేరు ఏంటంటే మోసానికి మరొక పేరు పెడితే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈరోజు అది మళ్ళొక్కసారి రుజువైంది. ఎందుకయ్యా అంటే మీరు గతంలో ఏం హామీ ఇచ్చిండ్రు? మేము అధికారంలోనికి వస్తే ప్రతి ఎకరానికి 15,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పిండ్రు. మరి ఈరోజు ఏం చేసిండ్రయ్యా మీరు? ప్రతి ఎకరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి మాట తప్పిన పార్టీ, మాట తప్పిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అక్కడ గ్రామ సభలలో ప్రజలు అధికారులను మా పేర్లు రాలేదు, మరి ఎందుకు రాలేదు ఏం కదా అని చెప్పి వాళ్ళు ప్రజలు అధికారులను ప్రశ్నిస్తుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గూండాలు కాంగ్రెస్ పార్టీ నాయకులను వాళ్ళ ప్రజలను బెదిరించే, అక్కడ ఓ ఇక్కడ ఏం మాట్లాడతావు అని బెదిరించే పరిస్థితి. ఇదా మీ ప్రజాపాలన? సీఎం రేవంత్ రెడ్డి గారు మీకు చెప్పుకోవడానికి కొంచెమైనా ఇది లేదా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. మాటల వరకే ప్రజాపాలన కాదండి, చేతలు కూడా ప్రజాపాలనకు అనుగుణంగా ప్రజల మనోభావాలు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు ఏ విధంగా సహాయపడగలుగుతాం, ప్రజలకు మనం ఏమిచ్చినాం ఆ రోజు మాట ఈ రోజు ఏ విధంగా నెరవేర్చాలి, ఏ నెరవేర్చాలంటే ఏ విధమైనటువంటి ఒక విధానం ఉండాలి, ఒక ప్రణాళిక ఆ విధంగా ముందుకోవాలి. కానీ మేము ఏదో ఏతులాగా చెప్తాం, ప్రజాపాలన ప్రశ్నించే వాళ్ళని మేము బుల్డోజ్ చేసి మా పార్టీ కార్యకర్తలతోటి వాళ్ళని బెదిరిస్తామనుకుంటే ఇది సరైన పద్ధతి కాదు. రాబోయే రోజుల్లో మీరు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అధికారులు కూడా ఆలోచన చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులకు తప్పకుండా న్యాయం జరిగే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రేషన్ కార్డుల విషయానికి వస్తే మరి గ్రామాలలో మరి ప్రజలు అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము గతంలో మీరు నిర్వహించినటువంటి సంవత్సరం కింద నిర్వహించినటువంటి ప్రజాపాలనలో మొత్తం గ్రామాలలో సంబంధించినటువంటి రేషన్ కార్డుల కొరకు మేము దరఖాస్తులు ఇచ్చినాం కదా, మరి ఆ దరఖాస్తులు ఇస్తే ఎందుకు మా పేర్లు రాలేదు, మా పేరే లేదు ఎందుకు అని చెప్పి ఈరోజు గ్రామాలలో అడుగుతూ ఉన్నారు. ఉదాహరణకు ఒక గ్రామంలో ఒక 100 మంది రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటే ఈరోజు కేవలం 10, 15, 20 లోపలనే ఈరోజు పేర్లు అధికారులు తీసుకొచ్చిండ్రు. మిగతా దరఖాస్తులన్నీ ఎక్కడ పోయినాయి? అధికారులను అడిగితే ఏమంటున్నారా అంటే ఆ ప్రజాపాలన దరఖాస్తులు మాకు రాలేదు, మళ్ళా దరఖాస్తు పెట్టాలంటారు. చెప్పనీకే కొంచెమైనా ఆలోచన ఉండాలి, కొంచెమైనా ఇదన్నా ఉండాలి చెప్పనీకే. ప్రజాపాలన పేరుతోటి ప్రతి గ్రామాలలో మీరు గ్రామ సభలు నిర్వహించి అందరు ప్రజలతోటి మీరు దరఖాస్తులు తీసుకొని ఆ దరఖాస్తులను చెత్తబుట్టిలా మూలకి ఎక్కడో పడేసి దాన్ని పట్టించుకోకుండా ఈరోజు మళ్ళా దరఖాస్తులు ఇవ్వమనడం ఇది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఈ నామమాత్రంగా ప్రజలలో తీవ్ర వ్యతిరేకత ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన, ఈ సీఎం రేవంత్ రెడ్డి గారి పైన మరి రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర వ్యతిరేకత ఏర్పడ్డది. కాబట్టి ఈ గ్రామ సభల పేరుతోటి తూతు మంత్రంగా మరి కార్యక్రమాలు వ్యవహరించి ఆ లిస్టులను ఏదో మేము ఇస్తున్నాం, మేము అయిపోయినట్లు ఏదో లిస్టులను చదివి మరి ప్రజలను మభ్యపెట్టే వ్యవహారం చేస్తున్నారు తప్పిస్తే ఎక్కడ కూడా ప్రజలకు న్యాయం చేసే విధంగా, ఎక్కడ కూడా ప్రజలకు ఆదుకునే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క చర్యలు లేవని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఇది కేవలం రాబోయే సర్పంచ్ల ఎన్నికల కోసమే, రాబోయే ఎంపీటీసీ, మున్సిపల్ మరి జెడ్పీటీసీ ఈ ఎన్నికల కోసమే మీరు ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు తప్పిస్తే ఎక్కడ కూడా మీకు ప్రజలపైన ప్రేమ లేదు. ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజలను ఆదుకోవాలి, మరి వెనుకబడినటువంటి బడుగు బలహీన వర్గాలను ఆదుకొని వారికి ఎన్నో కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశం ఎక్కడ కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియ.